మైనర్ బాలికపై మృగంలాగా అఘాయిత్యం, 5 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉప్పలగుప్తంలో అభం శుభం తెలియని 5 ఏళ్ల చిన్నారిపై ఓ యువకుడు లైంగిక దాడికి యత్నించాడు. జిల్లా ఎస్పీ బి కృష్ణారావు తెలిపిన వివరాల ప్రకారం, ఆ గ్రామానికి చెందిన బాలిక ఆడుకుంటూ పక్కనే ఉన్న ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ ఒంటరిగా ఉన్న 24 ఏళ్ల యువకుడు లైంగిక దాడికి యత్నించాడు. ఆ చిన్నారి ఏడుస్తూ కేకలు వేయడంతో సమీపంలో ఉన్న తల్లి అక్కడికి వెళ్లడంతో విషయం బయటపడింది. బాలిక తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. వైద్య పరీక్షల కోసం చిన్నారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అమలాపురం డీఎస్పీ ప్రసాద్ గ్రామానికి వెళ్లి వివరాలు సేకరించారు. నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేసినట్లు తెలిపారు. మైనర్ బాలిక తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్పీ తెలిపారు.
సో అందరికీ నమస్కారం. నిన్న మార్నింగ్ ఉప్పలగుప్తం మండలంలో ఒక 5 ఇయర్స్ ఓల్డ్ గర్ల్ పైన అఘాయిత్యం సంబంధించిన ఒక ఘటన చోటు చేసుకుంది. అది వెంటనే పోలీసులకి తెలిసిన వెంటనే ఇమీడియట్గా కేసు నమోదు చేసి తగిన దర్యాప్తు కూడా చేయడం జరుగుతూ ఉంది. సో ఈ పర్టికులర్ కేసుని కొంచెం ఇంపార్టెంట్గా తీసుకొని ఇమీడియట్లీ ఎస్డిపిఓ కూడా సీన్ విజిట్ చేశారు. దానికి తగిన ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్ లైన్స్లో చేసి అతి త్వరలో దాన్ని ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసి ట్రయల్ కూడా పూర్తి చేసే విధంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. త్వరలోనే ఆ అక్యూజ్ని కూడా సరైన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం. Thank you.